To global channel Jayanthi Amirisetti tip and cooking ఛానల్కి స్వాగతం. శివుని ముకుంద ప్రియం అని ఎందుకు అంటారో తెలుసా మీకు? ఇప్పుడు రైవంతకుడు అనే సూర్యుని కుమారుడు, శని సూర్యుడికి శని, యమధర్మరాజు, యమున, యముడు వీళ్ళందరూ ఉన్నారు కదా. వాళ్ళల్లో రైవంతకుడు అనే అతను ఒకరోజు వైకుంఠానికి రావాలని వస్తూ ఉంటాడు. ఆయన గుర్రపు ఆ వైకుంఠంలో లక్ష్మీనారాయణులు ఇద్దరు ఏకాంతంలో ఉంటారు. ఏకాంతంలో ఉన్నప్పుడు ఆయన గుర్రపు సౌండ్ని అది వస్తుంటుంది కదా, గుర్రపు డెక్కల ఇది తన లక్ష్మీదేవితోనే గుర్రం కూడా పుట్టుద్ది. తన పుట్టింటి వాళ్ళు ఎవరో వస్తున్నారు అండ్ తన పాలసముద్రం చిలికేటప్పుడు గుర్రం కూడా అక్కడి నుంచి వస్తుంది, పాలసముద్రం నుంచి వస్తుంది. అంటే ఎవరికైనా మనకైనా పుట్టింటి వాళ్ళు అంటే లేకపోయినా మనకి ఉన్నోళ్ళైనా లేనోళ్ళైనా మన పుట్టింటి వాళ్ళు ఎవరన్నా వచ్చినా కూడా మనకు సంతోషం కదా. అట్లాగే లక్ష్మీదేవి విష్ణుమూర్తి ఏందో చెప్తున్నా కూడా వినకుండా ఆ గుర్రపు డెక్కల సౌండ్ వింటూ ఉంటుంది. అప్పుడు ఈ శబ్దాన్ని వింటూ ఉంటుంది. అప్పుడు విష్ణుమూర్తి ఆమెకి శాపం ఇస్తాడు. నువ్వు భూలోకంలో గుర్రంగా పుట్టుగా కానీ శాపం ఇస్తాడు. నాదా, నేను ఎప్పుడు నీ వక్షస్థలం మీదే ఉంటాను కదా, నేను నీ ఇడుపాటు నేను భరాయించలేను, నాకేంది శాప విమోచన అంటే నీకు ఒక కుమారుడు పుడతాడు, అప్పుడు నీకు శాప విమోచనం కలగద్ది అంటాడు. అప్పుడు ఆ భూలోకంలో ఉంటుంది, భూలోకంలో తిరుగుతూ ఉంటుంది ఆమె. ఇప్పుడు వైకుంఠంలో ఒక్కడే ఉంటాడు విష్ణుమూర్తి, ఆయన రావాలి కదా ఈమెకు సంతానం కలగాలంటే. అప్పుడు ఆమె విష్ణుమూర్తికి ఎవరు ఇష్టమైన వాళ్ళు అని చెప్పి ఆలోచన చేస్తుంది. విష్ణుమూర్తికి ఇష్టమైంది శివుడు. శివుడు కొలిచేది విష్ణుమూర్తిని, విష్ణు ధ్యానించేది శివుడిని. వీళ్ళిద్దరికీ జన్మ జన్మల బంధం అండి. దీని గురించి కూడా నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఈ పాపం అడవుల్లో తిరుగుతూ అంతా చేస్తూ ఎప్పుడు నా నాదుడు వస్తాడా, ఆమె ఎప్పుడు వక్షస్థలం మీదే ఉంటుంది కదా, ఎప్పుడు ఇడుబాటు లేదు కదా అని ఆలోచిస్తూ ఎవరు వలన ఈ పరిష్కారం అవద్దా అనుకుంటుంది. ఒకసారి చెప్తాడు లక్ష్మీదేవికి విష్ణుమూర్తి, దేవి నాకు ప్రియమైన వాడు శివుడు, శివుడు ఆ ప్రియమైనది ఎప్పుడు నేను ప్రార్థించేది కూడా శివుడినే, శివుడు ఏది చెప్తే అది నేను వింటాను, నేనేది చెప్పినా శివుడు వింటాడని చెప్పి ఒకసారి చెప్పుంటాడు. అది గుర్తుకొస్తుంది అమ్మవారికి. అప్పుడు అమ్మవారు ఏం చేస్తుందంటే శివుని గురించి ప్రార్థిస్తుంది. శివుడు ప్రత్యక్షమయ్యి ఏం కావాలి ఏందా అని అడిగితే, నాకు ఇట్లా శాపం ఉంది కదా, నా నాథుడు లేనిది నాకు కుమారుడు ఎట్ట పుడతాడు, నువ్వు మీరే చెప్పని అని చెప్పి అడుగుద్ది. అప్పుడు వైకుంఠానికి పోయి శివుడు విష్ణుమూర్తికి చెప్తాడు, ఎట్లా చేయాలో నువ్వు ఒక్కడివే ఉండావు కాదని, నేనేమి చేసిన లోక కళ్యాణార్థం కోసమే చేస్తాను అని చెప్పి వచ్చి భూలోకంలోకి వచ్చేస్తాడు. అప్పుడు భూలోకంలోకి వచ్చేసిన తర్వాత విష్ణుమూర్తికి లక్ష్మీదేవికి సంతానం కలుగుద్ది. ఆ సంతానం పేరే ఏకవీర. గుర్రం రూపంలో లక్ష్మీదేవి ఉన్నప్పుడు విష్ణుమూర్తికి లక్ష్మీదేవికి పుట్టిన సంతానం పేరు ఏకవీర. ఏకవీర అని అతను ఇంకా లోక కళ్యాణం కోసం తను చేసిన పనులు నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఆ తర్వాత ఇదేమైందంటే, ఎప్పుడైనా పుట్టింటోళ్ళ మీద మమకారం ఉన్నా కూడా లక్ష్మీదేవి అంత వక్షస్థలం మీద ఉండే లక్ష్మీదేవి శాపానికి బలైపోయింది. మానవ మాత్రలు మనం ఎంతండి, పుట్టింటోళ్ళ మీద అభిమానం ఉన్నా అది కొద్దిగా అణుచుకోవాలా. ఆ రోజే ఆయనే చెప్పాడు, శివుడే చెప్పాడు లక్ష్మీదేవికి, పుట్టింటోళ్ళ మీద ఎంత మమకారం ఉన్నా కూడా కొద్దిగా మనసులో పెట్టుకోవాలా, ఇట్లా శాపానికి గురి కాకూడదని చెప్పి చెప్పాడంట. అందుకని ఇప్పుడు ఈ శివుడు, విష్ణుమూర్తి ఇద్దరు ఇప్పుడు రామావతారంలో విష్ణుమూర్తి రాముడుగా పుడితే శివుడు హనుమానుగా పుడతాడు. వాళ్ళకి విడరాని బంధం, జన్మ జన్మల బంధం వాళ్ళది. తర్వాత ఇప్పుడు ఇక్కడ లేదా మా ద్వాపరయుగంలో ఈ దీంట్లో అర్జునుడుగా శివుడు, నరనారాయణులు వాళ్ళిద్దరు, కృష్ణుడిగా విష్ణుమూర్తి పుడతారు. వాళ్ళిద్దరు విడరాని బంధం. అందుకని శివుని ముకుంద ప్రియం అంటారు. శివుడు ప్రార్థించేది విష్ణుమూర్తిని, విష్ణుమూర్తి ప్రార్థించేది శివుణ్ణి. శివుడు భోళా శంకరుడు, కోరిన వరాలు ఇస్తాడు, అది విష్ణుమూర్తి సర్దుబాటు చేస్తాడు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి కొత్తగా చూసాం.